యువత సివిల్ సర్వీసెస్ ర్యాంకర్లను ఆదర్శంగా తీసుకోవాలని తెలంగాణ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఈవి వేణుగోపాల్ పిలుపునిచ్చారు. సివిల్ సర్వీసెస్ డేను పురస్కరించుకుని karimnagar మంకమ్మతోటలోని తన నివాసంలో సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా యూపీఎస్సీలో ఇరవై ఏడు ఏడు వందల ఇరవై తొమ్మిదవ ర్యాంకులు సాధించిన సాయి కిరణ్ కొలనుపాక సహనను ఆయన అభినందించి సన్మానించారు. ఈ సందర్భంగా జస్టిస్ ఈవి వేణుగోపాల్ ర్యాంకులు సాధించేందుకు దోహదపడ్డ అంశాలపై ఇష్టాగోష్ఠిగా వారితో చర్చించారు. రాజ్యాంగానికి లోబడి ఉద్యోగ వృత్తిని కొనసాగిస్తూనే సమాజంలోని అన్ని వర్గాలకు సమన్యాయం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయమూర్తి కె వెంకటేష్, పద్నాలుగవ డివిజన్ కార్పొరేటర్ దిండిగాల మహేష్, న్యాయవాదులు ఉప్పల అంజనీ ప్రసాద్, ఏవి రమణ, ఏ కిరణ్ కుమార్ పాల్గొన్నారు.
నా ఈ జన్మభూమి అయినటువంటి karimnagar ఈరోజు మా పిల్లలైనటువంటి వీళ్ళిద్దరు కూడా సాయి అండ్ సహనా మంచి ర్యాంకులు సాధించి సివిల్ సర్వీసెస్ సాధించిండ్రు. నాకు తెలిసినంత వరకు వీళ్ళిద్దరు కూడా karimnagar పట్టణం నుండి for the first time they have achieved this. వాళ్ళు దాన్ని చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. అందులో వాళ్ళని పిలిచి వాళ్ళని సన్మానం చేయడము నాకు ఒక గొప్ప అవకాశం అని, వాళ్ళని సన్మానం చేయడం నా బాధ్యత అని చెప్పి నాకు అనిపించి వీళ్ళు మా ఇంటికి పిలిపించి అల్పాహారాన్ని పిలిపించి వాళ్ళని సన్మానం చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ karimnagar లో ఉన్నటువంటి యూత్ కానీ యువతి యువకులకు ఒక మార్గదర్శకంగా నిలిచి karimnagar నుండి నెక్స్ట్ సివిల్స్లో కనీసము వీళ్ళు ఒక్కొక్కరు ఒక పది ఇరవై మంది కావాలని చెప్పి నేను ఆశిస్తున్నా, అవుతారని చెప్పి కూడా నేను భావిస్తున్నా. ఆ అవడానికి వీళ్ళిద్దరు కూడా స్ఫూర్తిదాయకంగా నిలుస్తారని, నిలవాలని చెప్పి నేను వాళ్ళ మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నా. దానికి సహకరించినటువంటి వాళ్ళ తల్లిదండ్రులు గొప్పవాళ్ళు, వాళ్ళు ఇచ్చినటువంటి ఎంకరేజ్మెంట్ లేకుంటే సాధ్యమయ్యేది కాదు. కొన్ని మార్గాలు నేర్పించినటువంటి వాళ్ళ యొక్క ఉపాధ్యాయులు కానీ, మెటీరియల్ ఏవైతే ఇచ్చినారో వాళ్ళు కానీ, వాళ్ళందరూ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత.